హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనం కొత్త చీపిరి కొంటాం కదండి. కొత్త చీపిరి కొన్నప్పుడు దాని లోపల నుంచి పొట్టు వస్తుందండి. అది మనం లోపల అనేది క్లీన్ చేసాము అని అంటే మనం కసువు కొడతాం కదండి, ఆ కసువు కన్నా పొట్టే ఎక్కువ వస్తుందండి. అలా లేకుండా మనం బయటే క్లీన్ చేసుకొని లోపల వాడుకున్నాము అని అంటే మనకు అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఈరోజు వచ్చేసరికి ఈ చీపిరి ఎలా క్లీన్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం నేను చెప్పే ప్రాసెస్ చేశారు అని అంటే మనం లోపల ఊడ్చుకున్నప్పుడు ఆ పొట్టు అనేది పడకుండా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మన దగ్గర బియ్యం గోనె సంచి ఉంటుంది కదండి, ఆ గోనె సంచి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఆ చీపిరిని అనేది లోపల పెట్టేసుకోవాలండి. ఆ సంచి లోపల పెట్టేసుకోవాలండి. చూడండి, పెట్టేసిన తర్వాత మన గోడ ఉంటుంది కదండి, ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఈ చీపిరిని గో కొట్టాలండి. ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా అలా కొట్టాలండి. అలా కొట్టినప్పుడు మనకి ఆ లోపలికి మనం సంచి గోనె సంచిలో వేసుకున్నాం కదండి, ఆ సంచి లోపలికి సగం పొట్టు అనేది వచ్చేస్తుందండి. నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం కొట్టినప్పుడు చూడండి ఎలా వచ్చిందో, అంత పొట్టు వచ్చిందండి. దాని తర్వాత ఒక్కసారి మనం బ్రష్ తీసుకొని, మన దగ్గర బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బట్ట ఆ బ్రష్ తీసుకొని కొంచెం కొంచెంగా అనాలండి. కొంచెం కొంచెంగా తీసుకొని కూడా ఫస్ట్ మొత్తం అన్నా కూడా మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకొని అనాలండి. లోపలైతే పొట్టు చాలా ఉంటుందండి, కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఇలా చేసుకున్నామంటే లోపల మనకు ఈ ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. కాబట్టి కొంచెం టైం తీసుకొనైనా ఇదైతే చేయాలండి ఖచ్చితంగా. ఫస్ట్ ఇలా చేస్తేనే మనకి బాగుంటుందండి లోపల ఊడ్చుకునేదానికి చీపిరి అనేది. ఇలా చేసేయాలండి. చూడండి ఎలా అంటున్నానో, సపరేట్ సపరేట్గా తీసుకొని మనం అన్నామంటే లోపల ఉండేదంతా వచ్చేస్తుందండి. చూడండి ఎంత వచ్చిందో చూడండి. నేను ఫైనల్గా ఎంత ఫస్ట్ టైం ఇప్పుడు తీసిన్నాం కదండి, గాలి ఎక్కువగా వస్తుంది కాబట్టి నేను పెట్టకుండా ఎప్పటికప్పుడు పడేస్తూ ఉన్నానండి ఆ పొట్టు అనేది. ఫస్ట్ కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంది కదండి, అందుకోసమని అది నేను కట్ చేసుకుంటున్నానండి. కొంచెమేనండి, ఎక్కువ కట్ చేయొద్దు. ఎక్కువ కట్ చేస్తే మళ్ళీ కసువు రాదండి, ముద్దుగా అనిపిస్తుంది. అలా లేకుండా జస్ట్ కొంచెమేనండి, ఫ్రంట్ ఉండే ఆ కొంచాన్ని కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం ఇదే ప్రాసెస్ చేయాలండి. చూడండి, సంచి గోనె సంచిలో వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కొట్టాలండి. ఇలా ఇలా కొట్టడం వల్ల ఇంకా కొంచెం లోపల ఉంటుంది కదా, మనం బ్రష్తో చేసినప్పుడు కొంచెం వచ్చేస్తుందండి. మళ్ళీ ఇంకొకసారి మనం కొట్టినప్పుడు ఇంకొంచెం వస్తుందండి. ఇలా కొట్టేసుకోవాలండి. బయట చేసుకుంటే ఇది బాగుంటుందండి. బయట అయినా మీకు ఎక్కడైనా జాలి ఉంటుంది కదండి, వాటర్ పోయేది ఆ ప్లేస్లో అయినా అట్లా చేసుకోండి. బయట అయితే మాకు ఓపెన్ ప్లేస్ ఉందని ఇక్కడ చేస్తున్నానండి. చూడండి, నేను కొడుతుంటే మా బాబు వచ్చాడండి, ఒక బ్రష్ తీసుకొని ఆ బ్రష్ను కొడుతున్నాడు వాడు కూడా.
తర్వాత వచ్చేసరికి బ్రష్ తీసుకొని మళ్ళీ ఇంకొకసారి అనాలండి. సెకండ్ టైం అన్నప్పుడు కూడా ఎంత పొట్టు వచ్చిందో చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ టైంది పడేసానండి, గాలి ఎక్కువగా ఉందండి. ఆ గాలి వల్ల మొత్తం ఇంట్లోకంతా వచ్చేస్తుందని నేను ఫస్ట్ టైం చేసింది పడేసానండి. సెకండ్ టైం ఎంత వచ్చిందో పొట్టు చూడండి. సెకండ్ టైందే ఇంత వచ్చిందండి. దాని తర్వాత చూడండి ఇదంతా ఎదిరిస్తున్నాను. మనము ఎంత కొట్టుకున్నాం కదా, కొట్టాం కదండి, అది మళ్ళీ ఇంకొకసారి అండి. ఇలా త్రీ టైమ్స్ చేయాలండి. ఈ ప్రాసెస్ త్రీ టైమ్స్ అనేది చేస్తే దాంట్లో ఉండేది మ్యాక్సిమం పోతుందండి. మాకైతే మళ్ళీ మేము లోపల కుట్టుకున్నప్పుడు మాకేం అనిపించలేదండి, పొట్టు అనేది ఏం అనిపించలేదు, బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మనం కొ కొత్త చీపురు వాడుకున్నామంటే బాగుంటుందండి. చూడండి ఇలా కొట్టేసేయాలండి. ఇలా కొట్టేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి బ్రష్ తీసుకొని మనం అన్నాము అని అంటే కొంచెం కొంచెంగా తీసుకుని అనండి. లోపల చాలా ఉంటుందండి. మనం మామూలుగా పై పైన అన్నామంటే ఆ పై పైదే వచ్చేస్తుందండి. లోపల మొత్తం రావాలి అని అంటే మనం కొంచెం కొంచెంగా పక్కకు తీసుకొని మనము అనేస్తే వచ్చేస్తుందండి. చాలా ఈజీ అండి. ఓన్లీ మన దగ్గర బియ్యం సంచి ఉంటే చాలండి, ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా బయట చేసుకుంటే చాలా బెటర్ అండి లోపల కన్నా. బయట ఇలా నీట్గా క్లీన్ చేసుకుని లోపలికి వెళ్ళామంటే ఇబ్బంది ఉండదండి. చూడండి ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇలా నీట్గా తీసేస్తే సరిపోతుందండి. చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా కొత్త చీపురు తీసుకొచ్చినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి వాడుకోండి, బాగుంటుందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తానండి. కొత్త చీపురు అనేది ప్రతి ఒక్కరికి అది వాడుతుంటారు కదండి, వాడే వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో థర్డ్ టైం కూడా. Thank you.